హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు రెసిపీ ఏంటనుకున్నాను, ఒక మంచి roti pachadi చేసి చూపిస్తున్నాను. అది కూడా బీరకాయ పచ్చి కొబ్బరి కాంబినేషన్లోని. ఈ roti pachadi చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చలికాలంలో కనుక మనం ఇలా రోటి పచ్చళ్ళు చేసుకొని తింటే అన్నం మొత్తం కూడా ఈ పచ్చళ్ళతోనే తినబుద్ధి అవుతుందండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కనుక తింటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మరి ఈ పచ్చడి ఎలా చేసుకోవాలని మీకు చూపిస్తాను. దీనికోసం బీరకాయను మనం పైన ఉన్న చెక్కు మొత్తం కూడా తీయని అవసరం లేదు. జస్ట్ ఆ ఈ నెల వరకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్గా కొంచెము పైన ఆ పొట్టుతోనే ఉంచేసేసి మనము కట్ చేసి సన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకున్నాను. అలానే కొబ్బరి కూడా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని శుభ్రంగా ఒకసారి కడిగేసుకొని మనము కొబ్బరి బీరకాయ విడివిడిగా తీసి పెట్టుకోవాలి. బీరకాయ కూడా కంపల్సరీగా చేదు ఉందో లేదో మనం చెక్ చేసుకోవాలండి. ఒకసారి బీరకాయలు చేదు వస్తాయి. సో అవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు చట్నీ కోసమని మనం ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో నేను ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ చట్నీకి మీ టేస్ట్ తగ్గట్టు కారము తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అంటే మనం దీంట్లో పచ్చి కొబ్బరి వేస్తున్నాం కాబట్టి కొంచెం కారం అనేది, అంటే పచ్చిమిరపకాయలు అనేవి కొంచెం ఎక్కువే పడతాయి. సో మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు కారం తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేనైతే ఒక 10 నుంచి 15 పచ్చిమిరపకాయల వరకు వేసుకుంటున్నాను. ఈ విధంగా కొన్ని పండు మిరపకాయలు కూడా వేసుకున్నా కూడా చట్నీ బాగుంటుంది. సో ఫస్ట్ ఆయిల్లో ఈ పచ్చిమిరపకాయలు వేసి ఒక 2 నిమిషాలు వేయించిన తర్వాత మనము కడిగి రెడీగా పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేసి మనము ఒక నిమిషం పాటు అదే ఆయిల్లో ఫ్రై చేయాలి. సరే, ఈ విధంగా ఆయిల్లో మనం ఒక నిమిషం పాటు ఫ్రై చేస్తే దానికి ఉన్న ఆ పసరు వాసన కానీ ఏదైనా ఉన్నా కూడా బీరకాయ ఉన్నది పోతుంది. ఇట్లా ఫ్రై చేస్తూ ఇప్పుడు ఈ పచ్చడికి సరిపోయే పులుపు అండి, మనం పులుపు కూడా కంపల్సరీగా వేయాలి. చింతపండు వేస్తున్నాను దీంట్లో. చూడండి, ఇప్పుడు వీడియో చూపిస్తున్న ఆ మోతాదు ఒక చిన్న నిమ్మకాయ సైజు అనుకోండి. మనం ఒక అర కేజీ వరకు బీరకాయ ఉంటుంది, ఒక చిప్ప కొబ్బరి చిప్ప తీసుకున్నాను. సో ఆ క్వాంటిటీకి తగ్గట్టుగా మనము పులుపుకి తగ్గట్టుగా మనము చింతపండు తీసుకోవాలి. సో చింతపండు వేసేసి మొత్తం కలిపేసేసి ఇప్పుడు ఆ బీరకాయల నుంచి వాటర్ బయటకు వచ్చే వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మనం వదిలేయాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఆ బీరకాయల నుంచి వాటర్ అనేది బయటకు వచ్చింది చూడండి. ఇట్లా రావటం వల్ల ఏమవుతుందంటే ఆ బీరకాయ మెత్తబడుతుంది, చింతపండు వేసాం కదా చింతపండు మెత్తబడుతుంది, పచ్చిమిరపకాయలు కూడా సాఫ్ట్ అవుతాయి మనకి. సో ఈ విధంగా వచ్చే వరకు మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా కలిపేసేసుకొని మనము ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం చల్లారే వరకు మనం వెయిట్ చేయాలండి.
ఇంకా ఈ రోటి పచ్చడిలో ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ కోసం మనము, టేస్ట్ కాదు కంపల్సరీగా వేస్తేనే రుచి వస్తుంది. అవి ఏంటంటే ఫస్ట్ చిన్నుల్లిపాయలండి. చిన్నుల్లిపాయలు వచ్చేసరికి నేను ఇక్కడ ఒక 10 నుంచి లేదా ఒక చిన్న ఉల్లిగడ్డ అంత తీసేసుకొని మొత్తం వేసేసుకుంటున్నాను పొట్టుతో సహా. అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలండి. వేసేసుకొని ఇది బాగా చల్లారిన తర్వాత మనము గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ చల్లారనివ్వాలి. ఇప్పుడు ఫస్ట్ మనం ఇందాక ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి వేసేస్తున్నాను జార్లోకి వేసేసుకొని, ఇందాక మనము వేయించుకొని రెడీగా పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం మొత్తం మనం జార్లో వేసేసుకోవాలండి. సో ఈ విధంగా వేసేసుకొని దీంట్లో సాల్ట్, రుచికి తగ్గంత సాల్ట్ వేసేసుకొని మనము గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంకా దీంట్లో బీరకాయలో వచ్చిన వాటరే ఉంది కాబట్టి ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయని అవసరం లేదు. చూసారా, ఈ విధంగా సాఫ్ట్గా మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారా, ఇప్పుడు దీనికి మనము తాలింపు పెట్టేసుకుందామండి. తాలింపు మీ ఇష్టం, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సో తాలింపు కోసం నేను అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఆవాలు, మినప్పప్పు, అట్లానే పచ్చిశనగపప్పు ఒక స్పూన్ వేస్తున్నాను. అలానే జీలకర్ర కూడా వేస్తున్నానండి. జీలకర్ర కూడా వేసి ఇవి వేగుతూ ఉండగానే దీంట్లోకి ఎండుమిర్చి కూడా ఒక 2 ఎండుమిర్చి తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు దీంట్లోకి నేను చిన్నుల్లిపాయ వేయకుండా ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ వేయటం వల్ల చట్నీకి మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ అరోమా కూడా చాలా బాగుంటుంది. ఇదైతే కొంచెం మనం ఇంగువ నూనెలో అట్లా వేయాలి, ఒక పావు స్పూన్ అంతా. అలానే కొత్తిమీర కూడా వేస్తున్నాను. వేసేసి వీటన్నిటిని ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. మాడిపోకూడదండి, తాలింపు అనేది మాడిపోకుండా దోరగా ఎర్రగా వేయించుకొని ఈ మిశ్రమం మొత్తము మనం ఇందాక రెడీ చేసుకున్న చట్నీలో వేసేసుకోవటమే. ఈ విధంగా తాలింపు వేయటం వల్ల పచ్చళ్ళకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది, అరోమా కూడా చాలా బాగుంటుందండి.
చూసారా ఎంత ఈజీగా బీరకాయ పచ్చి కొబ్బరి కాంబినేషన్లో పచ్చడి రెడీ అయిపోయిందో. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మనం రైస్లోకి తినచ్చు, చపాతీ, దోశల్లోకి, ఇడ్లీలోకి, దేంట్లోకైనా తినచ్చు. వేడి వేడి అన్నంలో కనుక ఇది కొంచెం పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఇంకేం అవసరం లేదు. కర్రీలు అనేవి ఒక పచ్చడితోనే మనం రైస్ అంతా కూడా తినేయచ్చు. మరి ఇంత రుచికరమైన ఈ చట్నీని మీరు కూడా ఒకసారి చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పండి.